G V, are you happy?
Of course I'm happy. దేనికలా అడుగుతున్నావు?
But I'm not happy.
Asha, ఏమిటి నువ్వు మాట్లాడేది?
అడుగడుగునా నువ్వు నన్ను మోసం చేస్తున్నావు.
నేను నిన్ను మోసం చేసింది ఒక్కసారే, నిన్ను ప్రేమించడానికి.
మరి పెళ్ళికి
పెళ్లికే మోసం చేశాను, మీ నాన్నగారు ఒప్పుకున్నారు, పెళ్లి చేసుకున్నాను.
మీ అమ్మా నాన్న?
చూడాషా, ఇది చాలా సంతోషకరమైన సమయం. ఈ సమయంలో వాళ్ళ ప్రస్తావన తీసుకురావద్దు ప్లీజ్.
జీవి, ఇవాళ నువ్వు సంతోషంగా ఉండడానికి, నేను సంతోషంగా ఉండడానికి ఆరాధ్య దైవాలు వాళ్ళు. వాళ్ళ ప్రస్తావన తీసుకురావద్దన్న నువ్వు నిజంగా మనిషివి కావు.
ఆశా.
ఎస్, శుభలేఖలు వేసిన తర్వాత వాళ్ళ పట్ల నీ ప్రవర్తన, నీ అసలు రంగు పూర్తిగా నాకు అర్థమైంది. కానీ నా భవిష్యత్తు కోసం, కుటుంబ గౌరవం కోసం ఈ పెళ్ళాకూడదని తాళి కట్టించుకున్నాను. చూడు, ఏ రోజు నీలో మార్పు వస్తుందో, ఎప్పుడు నువ్వు తల్లిదండ్రులను గౌరవించే రోజు వస్తుందో ఆ రోజే మన శోభనం. Good night.